ఫ్రెండ్స్, టమాటా చెట్లు చూడండి, పూత పిందిలో ఉన్నాయి. కాయలు అప్పుడే వచ్చేస్తాయి. ఇంకా కొన్ని రోజుల్లోనే కోత మొదలవుతుంది. చూడండి ఎంత బాగుందో చూడడానికి. ఇదంతా అంజూర తోట. అది అంజీర కాయలు కాసే సీజన్ అయిపోయింది. ఇప్పుడు కాసిన దీంట్లో అన్ని పురుగులు ఉంటాయి, టేస్ట్ ఉండవు. ఇదంతా మా టమోటా అక్కడే ఆ లాస్ట్ వరకు. టమాటా చెట్లు ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. ఒకటో పుర్రె అయిపోయింది, ఇంకా రెండో పుర్రికి వస్తున్నాయి ఇప్పుడిప్పుడే.